అతి మంచితనం జీవితానికి హానికరం. మద్యద మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం. అతి మంచితనం జీవితానికి హానికరం. మంచితనం ఉండొచ్చు, కానీ అతి మంచితనం ఉండకూడదు. మీకు మనం చేయగలిగినంత సహాయం చేస్తే మంచితనం, మన వల్ల అయిన సహాయం. మనం చెయ్యలేని సహాయం, మన వల్ల అవ్వని సహాయం కూడా మనం మీదేసుకుని చేస్తే అది అతి మంచితనం. ఉదాహరణకి మన దగ్గరికి ఎవరో అప్పు కోసం వచ్చారు, మన దగ్గర లేవు. మన దగ్గర లేవు కాబట్టి మా దగ్గర లేవండి అని చెప్తే ఓకే. కానీ వాళ్ళ మాటలకి వీళ్ళు ఐస్ అయిపోయి వేరే చోట వీళ్ళ మధ్యవర్తిగా ఉండి, వీళ్ళ హామీగా ఉండి డబ్బులు ఇప్పిస్తారు. తీరా ఆ డబ్బులు వాళ్ళు ఇవ్వకపోతే కనుక ఈ మధ్యవర్తిగా ఉన్న ఆయన కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల మంచితనం పనిచేస్తుంది కానీ అతి మంచితనం పనిచేయదు. అలాగే మన దగ్గర అతి వినయం నటిస్తూ ఉంటారు, అతి ప్రేమ నటిస్తూ ఉంటారు, వాళ్ళతో కూడా చాలా ప్రమాదకరం. మన దగ్గర అతి ప్రేమ కానీ అతి వినయం కానీ నటించారంటే వాళ్ళు మన దగ్గర నుంచి ఏదో ఆశిస్తున్నారు, ఏదో బెనిఫిట్ కోరుకుంటున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, మీరు చెక్ చేసుకోండి. మన దగ్గర ఎవరైనా సరే అతి వినయం నటిస్తున్నారంటే మన దగ్గర నుంచి ఏదో కోరుకుంటున్నాడు వాడు. అతి ప్రేమ నటిస్తున్నాడు అంటే మన దగ్గర నుంచి ఏదో కోరుకుంటున్నారు వాడు. అందువల్ల అతి వినయం, అతి ప్రేమ అనేది కూడా నటించేవారు ప్రమాదకరం. అలాగే అతి స్నేహం, అతి తిండి, అతి నిద్ర, అతి అనేది ఏదైనా సరే మన జీవితానికి, మన ఆరోగ్యానికి హాని చేస్తుంది. ఎప్పుడు కూడా అతిగా ఆలోచించడం ప్రమాదం. అతి తెలివితేటలు కూడా ప్రమాదం. తెలివితేటలు ఉన్నవాడు పని చక్కగా ప్లాన్ చేసుకుంటాడు, చేసేసుకుంటాడు. కానీ అతి తెలివితేటలు ఉన్నవాడు ఆలోచించాడు, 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 తర్వాత ఏమీ చేయడు, అది చేసే పని కూడా చేయడు. అందువల్ల అతి అనేది మన జీవితానికి కానీ మన ఆరోగ్యానికి కానీ హానికరం.